కాకినాడ జిల్లా పత్తిపాడు మండలం పెద్ద శంకర్లపూడి గ్రామంలో కొండరాజుల బాబు పండగ శెట్టి బలిజ కులుస్తుల ఆధ్వర్యంలో గ్రామ ప్రజల సహాయ సహకారాలతో ఘనంగా నిర్వహించారు కొండరాజుల బాబులకి గ్రామ ప్రజలు ప్రత్యేక పూజలు నిర్వహించి మొప్పులు చెల్లించుకున్నారు సుమారు పదివేల మందికి పైగా భక్తులు పెద్ద శంకర్లపూడి గ్రామం నుండే కాకుండా చుట్టుపక్కల గ్రామాల నుండి హాజరై కొండరాజుల బాబు అన్న ప్రసాదాన్ని స్వీకరించినట్లు కమిటీ సభ్యులు తెలిపారు ఈ మహా అన్నదాన కార్యక్రమాన్ని తెలుగు జనతా పార్టీ అధ్యక్షులు పెద్దింశెట్టి వెంకటేశ్వరరావు ప్రారంభించి అన్న ప్రసాదాన్ని స్వీకరించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కుల మతాలకు పార్టీలకు అతీతంగా సుమారు పదివేల మందికి కలిసికట్టుగా ఈ మహా అన్నదాన కార్యక్రమంలో పాల్గొని అన్న ప్రసాదాన్ని స్వీకరించడంతో కొండరాజుల బాబు మహత్యం అర్థం అవుతుందని అన్నారు జిల్లా శెట్టి బలిజ సంక్షేమ సంఘం అధ్యక్షులు కార్యదర్శి పాలిక శ్రీను పిల్లి శ్రీనులు మాట్లాడుతూ పొలం పనులు చేసుకునేవారు వారు కొండరాజుల బాబును దర్శించుకుని వెళ్తే శుభ ఫలితాలు కలుగుతాయని అలాగే ఈ కొండరాజుల బాబుని కొలిసిన వారికి సంతానం కలగడంతో పాటు కోరిన కోరికలు నెరవేరుతాయని అన్నారు కమిటీ సభ్యులు అన్నదానం స్వీకరించే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా తగిన ఏర్పాట్లు చేశారు ఎవరన్నా ఉన్నారు ప్రథమైన దైవం ఎవరైనా ఉన్నారంటే మా చిన్నతనం నుంచే కాదు మా తాత ముత్తాతల గారి నుంచి కూడా కొండరాజుల బాబు గారే అంతటా మహోన్నతమైన భగవంతుడు ఇక్కడ నిలవడం ఇక్కడ నుంచి పూజలు అందుకోవడం నిజంగా మా గ్రామానికి ఎంతో వన్ని తీసుకొచ్చిన పరిస్థితులు మేము చూసాం విధంగా ఇంతటి కార్యక్రమం చేస్తుందంటే ఇక్కడ చెట్టుపల్లి సంఘ సభ్యులకి అలాగే నాయకులకి పెద్దలకి అలాగే ఈ గ్రామ రాజకీయ నాయకులకి అలాగే ఇక్కడ సర్పంచ్ గారికి అలాగే అందరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తున్నాం ఎందుకంటే జిల్లాలోనే అగ్రహామీ కలిగిన ఈ ఊరిది ఎందుకు ఆయన ఆశీస్సులు ఇక్కడ ఉంటాయి ఎందుకంటే జిల్లా నుంచి ఎవరి నాయకులు ఎదగాలన్నా సరే గాని పూర్వం నాకు తెలిసి మొదటగా వచ్చి కొబ్బరికాయ కొట్టి కొండరాజులబాబు గుడి దగ్గర ఇక్కడే అది మాకు తెలుసు మనం చిన్నప్పుడు చూసాం ఏ నాయకుడు రావాలన్నా సరే రాజులబాబు గుడి దగ్గరికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టుకొని ముహూర్తం మొదలెట్టేవారు మా చిన్నతనం అంతా చూసాం అదే విధంగా ఇప్పుడు కూడా ఇంత భారీ ఎత్తున జరుగుతున్న ఈ కార్యక్రమానికి ఇంత భారీ ఎత్తున రావాల్సిన వాళ్ళు చాలా మంది వచ్చారు కాబట్టి వీళ్ళందరూ కూడా రాజుల బాబు అన్న సంతాపంలో అందరూ పాలు పంచుకున్నందుకు వారికి కూడా మా ప్రత్యేకమైన ధన్యవాదాలు ఇలాగే ఇంకా ముందు ముందు ఇంకా గొప్పగా జరగాలి ఇంకా అభివృద్ధి చెందాలని భగవంతుని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను కాకినాడ జిల్లా పచ్చిపాడి నియోజకవర్గం ఏలేశ్వరం మండలం పచ్చిపాడి మండలం పెద్ద సంకల్పూడి గ్రామంలో ఏర్పాటు చేసిన ఈ సమావేశంలో కొండ రాజుల బాబు కార్యక్రమం వండిది ఇది శ్రీరాముడు క్రేతాయుగంలో శ్రీరాముడు కుమారులైన లవకుశల యొక్క దేవీ దేవతల యొక్క కార్యక్రమం వండిది ఈ కార్యక్రమంలో పెద్ద సంకల్పూడి గ్రామంలో ఆల కులాలతో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో దాదాపుగా వేల మందితో అనే వేల మందితో ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా లవకుశలు కొండ రాజబాబులుగా పిలువబడే లవకుశలు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో దాదాపుగా శట్టిబలిద సంక్షేమ సంఘం ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ఇక్కడికి పార్టీలకి కులాలకు అతీతంగా వచ్చి ఇక్కడ దాదాపుగా పది వేల మంది వన సమారాధన ప్లస్ కొండరాజుల బాబు కార్యక్రమం జరుగుతుంది ఇది ఒక జాతర ఈ మహోన్నతమైన జాతరకు అనేక మంది ఒకరికాదండి అనేక మంది వచ్చి ఈ కొండరాజుల బాబు ప్రసాదం తీసుకుని హిందూ మతాన్ని అవార్డు అలాగే కొండరాజుల బాబు యొక్క మెట్టేరియాలో పత్తిపాడి నియోజకవర్గంలో జగ్గంపేట నియోజకవర్గం కానీ తులు నియోజకవర్గాల్లో కానీ ఈ దేవ దేవతల యొక్క అవోనిత్యాన్ని కాపాడే ఈ పెద్ద శంకర్లపూడి గ్రామంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి మేము తెలుగు జనతా పార్టీ అధ్యక్షుల్ని అలాగే కాకినాడ జిల్లా కాకినాడ జిల్లా శట్టిపల్లి సంక్షేమ సంఘం ప్రశాంత్ గారు అయిన పాలక గారు కూడా ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది పాలుగ సీని బాబు గారే కాదు మీ గ్రామానికి చెందిన మీ గ్రామానికి చెందిన పిల్ల శ్రీనివాసు ఎవరి పిల్లి శ్రీనివాస్ అంటే ఈ గ్రామానికి చెందిన అవోన్నతమైన వ్యక్తి పిల్లి శ్రీని గారు కూడా మహోన్నతమైన వ్యక్తిగా ఈ ఆయన పిలిప మేరకు మీ గ్రామ పిలిప మేరకు ఈ రోజు మేము అందరం ఇక్కడ రావడం జరిగింది ఇక్కడ ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మీరందరూ కూడా ఎందులో ఉండండి ఏ విధంగా ఉండండి మీరు నేను ఈ ఊరికి రావడం మొట్టమొదటిసారి కానీ ఈ ఊరి గురించి నేను విన్నానండి చాలా గొప్పగా విన్నాను ఇక్కడ పిల్లలు లేని వాళ్ళకి ఇక్కడ ఉపవాసంతో ఉండి ఈ ఇక్కడ రాజుల బాబు గారి గుడి దగ్గరకు వచ్చి ఉపవాసం చేసి ఈ పెద్ద సంకర్ల పూడిలో ఈ రాజుల బాబు పండుగ అనేది చాలా గొప్ప పండగండి వీళ్ళకి అంటే అన్ని పండుగల కన్నా ఈ పండగే చాలా గొప్పగా చేసుకుంటారు వీళ్ళు ఇక్కడ అన్ని కులాలకు అతీతంగా అంటే ఈ కులం ఆ కులం కాకుండా అందరూ కలిసిమెలిసి చేసుకునే పండుగ కొండల రాజుబాబు గారి పండుగ అండి ఇక్కడ ఏ కోరిక కోరుకున్నా ఇక్కడ ఎవరు ఏది నామినేషన్ వేయాలనుకున్నా ఫస్ట్ ఇక్కడ వచ్చి కొండల రాజుబాబు గారికి ఇక్కడ కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేస్తారు ఒక గా ఇక్కడ ఏంటంటే ఇక్కడ పదివేల మందితో ఇక్కడ అన్న సమారాధన చేయటం అనేది చాలా గొప్ప కార్యక్రమం అండి ఈ రోజున నేను ఇందులో పాల్గొనడం అనేది నాకు చాలా సంతోషకరమైన విషయం ఇలా ప్రతి ప్రతి సంవత్సరం నేను రావాలని నా కోరికగా ఉంది ఇంకా నాకు ఏదైనా చేయాలని కూడా ఉంది మనసులో పొద్దున వచ్చే సంవత్సరం ఆ దేవుడి దేవాలయం నేను ఏదైనా చేయాలనుకుంటే అది కూడా చేసే కార్యక్రమం ఆ దేవుడు ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి ఇక్కడ చేసిన పెద్దలందరికీ నాకు